Congress ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలను వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పి నాలుగు వందల ఇరవై రోజులైనా అమలు చేయకుండా సబ్బండ వర్గాలను మోసం చేస్తుందని బీఆర్ఎస్ నాయకులు రాజనర్సు, పాల సాయిరాం విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి హామీలు అమలు చేయడానికి బుద్ధి రావాలని మహాత్మా గాంధీ విగ్రహానికి వినతి పత్రం అందజేసినట్లు తెలిపారు. మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా సిద్దిపేట పట్టణంలోని గాంధీ విగ్రహానికి బీఆర్ఎస్ పార్టీ పిలుపుతో నాయకులు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేయడానికి బుద్ధి రావాలని మహాత్మా గాంధీ విగ్రహానికి బీఆర్ఎస్ పార్టీ నాయకులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. త్యాగాల పునాదుల మీద ఏర్పడిన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మోసాల పునాదుల మీద రాజ్యమేలుతుందన్నారు. తెలంగాణ ప్రజలకు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి నాలుగు వందల ఇరవై రోజులు గడిచిన సందర్భంగా ఈ కార్యక్రమం చేపట్టామన్నారు. ప్రజలకు ఇచ్చిన ప్రతి ఒక్క హామీని కాంగ్రెస్ నెరవేర్చేంత వరకు బీఆర్ఎస్ ప్రజల వెంట ఉండి పోరాటం చేస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు సంపత్ రెడ్డి, కనకరాజు, తిరుమల రెడ్డి, అర్చన, సాయి చరణ్ గౌడ్ పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ అబద్ధాల పునాదుల మీద అధికారంలోకి వచ్చి నాలుగు వందల ఇరవై రోజులు అవుతుంది. వాళ్ళు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిన ఆనాడు, అంటే నాలుగు వందల ఇరవై రోజులు అవుతుంది. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి చార్సో బీస్గా ఈనాడు ప్రజల్లోకి వస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆనాడు నాలుగు వందల ఇరవై హామీల్లో ఒక్క హామీ కూడా అమలు పరచకుండా ఏదో ఉచిత బస్సు ఇచ్చినాం, ఏదో కొంతమందికి రేషన్ కార్డులు ఇచ్చినాం, ఏదో కొంతమందికి రైతు బంధు ఇచ్చినామని చేతులు దులుపుకుంటా ఉన్నారు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మహాత్మా గాంధీ ఈనాడు వర్ధంతి, మహాత్మా గాంధీకి చెప్తున్నాం మేము, అయ్యా ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి తెరువు, బుద్ధి నేర్పు, కళ్ళు తెరువు, కళ్ళు తెరిపించు అని ఈనాడు మహాత్మా గాంధీకి వినతి పత్రం ఇచ్చినాం. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆనాడు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిందో హామీలన్నీ కూడా అమలుపరచాలి.
రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఇటు గ్యారంటీల పేరిట, డిక్లరేషన్ పేరిట, వాగ్దానాల పేరిట ఒక నాలుగు వందల ఇరవై అమలుగాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి గద్దెనెక్కిన కాంగ్రెస్ వంద రోజుల్లోనే వాళ్ళ నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేస్తామన్నారు. ఈ రోజుకు నాలుగు వందల ఇరవై రోజులు పూర్తయినా, వంద రోజులు పోయి నాలుగు వందల ఇరవై రో రోజులు పూర్తయినా కూడా ఈ చార్సో బీస్ కాంగ్రెస్ వాళ్ళ హామీలను అమలు చేయకుండా ఈ తెలంగాణ సమాజంలోని సబ్బండ వర్గాలైన రైతులు, మహిళలు, యువకులు, విద్యార్థులు, ఆటో కార్మికులు, ఈ ఉపాధి హామీ సంబంధించి రైతు కూలీలు, ఇట్లా సబ్బండ వర్గాలను మోసం చేసి త్యాగాల పునాదుల మీద నిర్మితమైన ఈ తెలంగాణను మోసాలు, అబద్ధాల పునాదుల మీద రాజ్యమేలుతున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వానికి, అటు పార్టీకి ఇట్లా అలవి కాని హామీలు ఇచ్చిన ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి రావాలని చెప్పి ఆ మహనీయుని వర్ధంతి సందర్భంగా వారి విగ్రహాన్ని దగ్గరకు వచ్చి మా వినతిని ప్రజల తరపున సమర్పించి.